క్రిస్టియన్ అని చెప్పి గుర్తించి క్రిస్టియన్స్ అందరు ఎట్లా రాలేదు, అట్లాగే వీడు క్రిస్టియన్స్కే ఇష్టం లేని మనిషి అనుకొని వాళ్ళు అందరూ వస్తారు.
ఓకే. ఓకే.
అది సింపుల్ ఆన్సర్.
<laughs>
అది
ఓకే. అంటే దాని గురించి మీరు ఏ ఏ విధమైనటువంటి మెసేజెస్ కావచ్చు, ఏ భావజాలాన్ని మీరు వాళ్ళ ముందుకు తీసుకెళ్తారు? అంటే నా నేను క్రిస్టియన్గా చూడొద్దు, నేను ఒక మంచి పరిపాలకునిగా మేము ముందుకు వస్తానని చెప్తారా? ఏం చెప్తారు వాళ్ళు?
వాళ్ళు మేము చేసే ఇప్పుడు బాబాసాహెబ్ భావజాలము, సాహిత్యము ఇది పంపిణీ చేయటము, ప్రచారం చూసి వాళ్ళే తెలుసుకుంటారు ఈయన మతవాదా లేకుంటే సామాజిక న్యాయవాదా అని వాళ్ళే తెలుసుకుంటారు. మనం చెప్పుకోనక్కర్లే.
ఓకే. అంటే అన్ని అన్ని రిలీజియస్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా మీరు ఆకర్షిస్తారు తప్ప.
తప్పకుండా తప్పకుండా. ఎవడైతే సమాజంలో సమానత్వం ఉండాలని ఆశిస్తారో అలాంటి సజ్జనులందరూ కూడా మా కృషి చూసి అందరూ మా వైపు హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా ఆకర్షించబడతారు. ఇప్పుడు ఆల్రెడీ మన పార్టీలో సిక్కులు ఉన్నారు, మరి హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. మొన్న తెలంగాణ ఎన్నికల్లో యాకుత్పురా నుండి మహమ్మద్ అష్ఫాక్ అనే సహోదరుడు, ముస్లిం సోదరుడు పోటీ చేశారు. ఇబ్రాహీంపట్నం నుంచి హాజీభాయ్ అంటాం, ఆయన పోటీ చేశారు. మరి ముస్లిమ్స్ కదా, మరి మరి ఎట్లా వచ్చారు?
అవును.
నేను క్రిస్టియన్ పాస్టర్ అయితే సంబంధం లేదు, ఆయన మతం ఆయనకు ఉందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన క్రిస్టియన్ కదా, మరి వాళ్ళ అమ్మగారు విజయలక్ష్మి మేడం గారు బైబిల్ పట్టుకొని తిరుగుతారు, వాళ్ళ సొంత చెల్లెలు బావగారులు సువార్త చెప్తారు, బ్రదర్ అనిల్ కుమార్ వాళ్ళు.
అవును. అవును సార్.
మరి ఆయన ఎవరు క్రైస్తవుడిగా చూడట్లేదు. అసలు వాళ్ళ తాతగారు రాజారెడ్డి గారి టైం నుండి రాయలసీమలో క్రైస్తవులందరికీ పెద్ద దిక్కు రాజారెడ్డి గారు. ఎవరక్కడ మీటింగ్ పెట్టినా రాజారెడ్డి గారు వారిని పిలిచి, అసలు ఎవరైనా సంబంధం లేదు, డినామినేషన్ ఏ సంఘమైనా కానీ, రాజారెడ్డి గారు పిలిచి ఓ పదివేలు కానుకిచ్చి ప్రార్థన చేయించుకొని, వాళ్ళు రాకపోతే పిలుస్తారు, ఏమయ్యా నన్ను మర్చిపోయారని.
ఓకే.
అలాంటి కుటుంబం అది. మరి ఇవాళ వాళ్ళు సెక్యులర్ పార్టీ కదా, రాజ్యం వెళ్ళట్లేదు కనుక అలాంటిదేం ఉండదు. ప్రజలు మనల్ని గమనిస్తారు. మన సెక్యులర్ భావాలు, మన పరిచర్య, మన కృషి చూసి తప్పకుండా ప్రజలు నమ్మితే అధికారం ఇస్తారండి. ఇవ్వకపోయినా నాకు బాధ లేదు. ఇప్పుడు కావలసింది అధికారం కాదు, అంబేద్కర్ భావజాలాన్ని మనం ప్రజలందరికీ నేర్పించి ఎడ్యుకేట్ చేస్తాము, ఆర్గనైజ్ చేస్తాం. అంతటితో నేను ప్రైమ్ మినిస్టర్ అయినంత విలువ.
Okay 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 sir. Sir ఇప్పుడు ఓఫీరిస్టులు లేదా ఇప్పుడు ఇండియా ప్రజాబంధు పార్టీ కార్యకర్తలు ఎవరైనా సరే గెలిచే అవకాశం ఉన్నప్పుడు ఇతర పార్టీలలో ఉండి ఈ యొక్క ఉద్దేశాలను ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశం ఉంటే దానిని యూటిలైజ్ చేసుకోవచ్చా లేదా? అంటే గ్రామ స్థాయిలో కొంతమంది ఇండియా ప్రజాబంధు పార్టీలో ఉన్న కార్యకర్తలకు సర్పంచో వార్డు మెంబరో పోస్ట్ ఇచ్చి గెలిపించుకునేటువంటి ఒక అవకాశాలు ఉంటే ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున వేస్తే ఒకవేళ గెలవకపోవచ్చు అనే సిచ్యువేషన్.